Welcome to S V N news. Supreme Court మార్గదర్శకాలను వక్రీకరించి ఆక్సిజన్ డిఫెన్స్ కాలనీలో ambedkar విగ్రహాన్ని పెట్టిన దిమ్మను విరగ్గొట్టి ambedkar విగ్రహాన్ని తొలగించి అక్రమంగా పట్టుకుపోయిన ప్రభుత్వ అధికారులు తిరిగి ambedkar విగ్రహాన్ని యథాస్థానంలో ఏర్పాటు చేయాలని, ambedkar విగ్రహాన్ని తొలగించిన ప్రభుత్వ అధికారులపై చట్టపరమైన తగు చర్యలు తీసుకొని తగు న్యాయం చేయాలని oxygen defence colony residential welfare association ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
ambedkar విగ్రహాన్ని అక్కడే పెట్టాలి. ఆక్సిజన్ కాలనీలో ambedkar విగ్రహాన్ని అక్రమంగా తొలగించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. పోరాడదాం ambedkar విగ్రహాన్ని అక్కడ పెట్టి.
ఫోర్టీన్త్ నాడు ఏర్పాటు చేసుకున్న విగ్రహాన్ని అనుమతుల కోసం కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. స్టాచ్యూ కమిటీ చైర్మన్గా ఉన్న కలెక్టర్ గారికి అనుమతి అడిగినప్పుడు అది నిరాకరిస్తున్నారో లేకపోతే అనుమతిస్తున్నారో ఏ విషయం తెలియజేయకుండా ఇరవై మూడవ తేదీన ఆర్డీఓ గారు ఆర్డర్స్ అంటూ, అదేవిధంగా కలెక్టర్ గారు ఆర్డర్స్ అంటూ మొత్తం రెవెన్యూ అధికారులు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయని చెప్పి చెప్తూ ambedkar విగ్రహం యొక్క దిమ్మని విరగొట్టేసి ambedkar విగ్రహాన్ని పట్టుకొని వెళ్ళిపోయారు. ఇది చాలా అన్యాయమైనది. ఆ సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏం చెప్తున్నాయి? ఏదైతే రోడ్లోనో లేకపోతే ట్రాఫిక్లోనో లేదా ప్రభుత్వ కార్యాలయాల్లోనో లేకపోతే ఎలక్ట్రికల్ ప్రాంతాల్లోనో ఇట్లాగా ఏదైనా యూటిలిటీ ఉన్న ప్రాంతాల్లో పెట్టడం అనేది ఇబ్బందికరం, దానికి అనుమతి తీసుకోవాలని చెప్పేసి అన్నారు తప్ప సుప్రీంకోర్టు మార్గదర్శకాలన్నీ కూడా మేము వెంటనే వాటన్నిటిని కూడా ప్రింట్ చేసుకొని తీసుకొచ్చాము. అన్ని ప్రాంతాల్లో స్టాచ్యూలు పెట్టేటప్పుడు అనుసరించాల్సిన విధి విధానాలు ఇందులో గైడ్లైన్స్ ఉన్నాయి. దీని ప్రకారం ఏమాత్రము కూడా వర్తించని విధంగా ఉన్న ఇళ్ల మధ్యన వాళ్ళ ఇళ్ల మధ్య పెట్టుకున్న చిన్న ambedkar విగ్రహాన్ని ambedkar బహుజనుల యొక్క స్ఫూర్తి కోసం, సంఘీభావం కోసం, ఆత్మగౌరవం కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ambedkar విగ్రహాన్ని తొలగించడం చాలా అన్యాయమైనది. ఈరోజు కబ్జాదారులు వందల ఎకరాలు, వేల ఎకరాలు వీటి మీద స్పందించేలా తప్పనిసరిగా చట్టబద్ధంగా, పోరాటబద్ధంగా, ఉద్యమబద్ధంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. తప్పనిసరిగా తిరిగి ambedkar విగ్రహం ఏర్పాటు చేసే వరకు ఈ ఉద్యమం దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.